హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే విద్యార్థులకు భారీ గుడ్ న్యూస్, ఫిబ్రవరిలో భారీగా సెలవులంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఫిబ్రవరి నెలలో చాలా పండుగలు వస్తున్నాయి. పిల్లల స్కూళ్లకు కూడా చాలా సెలవులే ఉన్నాయి. ఆ వివరాలు ఒకసారి తెలుసుకుందాం. ఇక పిల్లలు ఇప్పుడు తమ పాఠశాలలకు తిరిగి వస్తున్నారు. కొన్ని రాష్ట్రాల్లో చలి కారణంగా సెలవులు పొడిగించబడ్డాయి. కానీ ఇప్పుడు చాలా పాఠశాలలు సాధారణంగా నడుస్తున్నాయి. అయితే మరికొద్ది రోజుల్లో ఫిబ్రవరి నెలలోకి ప్రవేశిస్తాము. జ్ఞానదేవత అయిన సరస్వతి అమ్మవారి ఆగమనంతో ఈ మాసం ప్రారంభమవుతుంది. ఈ సందర్భంగా అన్ని పాఠశాలలు, కళాశాలలకు సెలవు ఉంటుంది. ఈ నెలలో మీకు 1-2 రోజులు మాత్రమే కాకుండా చాలా సెలవులు అయితే వస్తాయి. మరి మీరు ఈ నెలలో ఎన్ని రోజులు సెలవులు పొందబోతున్నారో ఆ వివరాలు మీకోసం. ఇక ఫిబ్రవరి 2వ తారీఖున శ్రీ పంచమి, వసంత పంచమి. శ్రీ పంచమి లేదా వసంత పంచమి రోజున సరస్వతి పూజ జరుపుకుంటారు. అంటే ఈ రోజున సరస్వతీ దేవిని పూజిస్తారు. సరస్వతీ దేవిని జ్ఞానం, అలాగనే సంగీతం, కళ, సైన్సు, తెలివితేటల దేవతగా భావిస్తారు. ఈ సందర్భంగా పలు ప్రాంతాల్లో పాఠశాలలకు సెలవు ప్రకటిస్తారు. ఇక ఫిబ్రవరి 14వ తారీఖున షబ్బే బారాత్. ఇక షబ్బే బారాత్ ముస్లింలు జరుపుకునే ఒక పండుగ రోజు. ఇది పబ్లిక్ హాలిడేస్లో ఆప్షనల్ సెలవుగా ఉంది. దేశంలోని కొన్ని ప్రాంతాల్లో ప్రభుత్వం స్కూళ్లకు సెలవు దినంగా ఉంటుంది. ఇక ఫిబ్రవరి 19వ తారీఖున శివాజీ జయంతి. ఛత్రపతి శివాజీ మహారాజు జయంతి ఫిబ్రవరి 19వ తారీఖున జరుపుకుంటారు. ఇది గొప్ప మరాఠా పాలకుడి జయంతి. ఈ ఏడాది మరాఠా చక్రవర్తి 395వ జయంతిని దేశవ్యాప్తంగా జరుపుకోనున్నారు. మహారాష్ట్రతో పాటు మరికొన్ని రాష్ట్రాలలో ఈరోజు పాఠశాలలకు సెలవు అయితే ఉండనుంది. ఇక ఫిబ్రవరి 24వ తారీఖున గురు రవిదాసు జయంతి. ప్రతి సంవత్సరం మాఘమాసం పౌర్ణమి రోజున గురు రవిదాసు జయంతిని జరుపుకుంటారు. ఈ ఏడాది ఫిబ్రవరి 24వ తారీఖున ఆయన జయంతి జరుపుకోనున్నారు. అతను 1398లో ఉత్తరప్రదేశ్లోని కాశీ వారణాసిలో జన్మించారు. ఆ రోజు ఆదివారం, అందుకే అతనికి రవిదాస్ అని పేరు పెట్టారు. గురు రవిదాసు జన్మదినం ఉత్తరప్రదేశ్తో పాటు అనేక ఇతర రాష్ట్రాల్లో సెలవు దినం. ఇక ఫిబ్రవరి 26వ తారీఖున మహాశివరాత్రి. మహాశివరాత్రి హిందూ మతం ముఖ్య పండుగ. ఇది శివుడి కోసం ప్రార్థనల కోసం గొప్ప పండుగ. ఈ పండుగ పాల్గొన మాసంలోనే కృష్ణపక్షం 14వ రాత్రి జరుపుకుంటారు. భారతదేశం అంతటా గొప్ప వైభవంగా జరుపుకుంటారు. ఈరోజు అన్ని పాఠశాలలు, కళాశాలలకు సెలవు అయితే ఉంటుంది. విద్యార్థులు తమ రాష్ట్ర ప్రభుత్వం లేదా వారి పాఠశాల నుండి జారీ చేసిన సర్క్యులర్ ద్వారా ఈ సెలవులను నిర్ధారించవచ్చు.